హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి పెసరపప్పుతో చాలా healthy స్నాక్ Recipe అనమాట. ఎలా చాలా చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాము. తర్వాత అరకప్పు శనగపప్పు, పచ్చిశనగపప్పు, తర్వాత పావు కప్పు వచ్చి మినపప్పు తీసుకున్నాము. మినపగుళ్ళండి ఇవి. వీటిని నీళ్లు పోసి మంచిగా రెండు మూడు సార్లు కడిగేసుకుందాము. ఇలా కడిగేసి నీళ్ళన్నీ పంపేసుకున్న తర్వాత దీంట్లో మళ్ళీ మంచినీళ్ళు పోసుకుని ఒక గంట పాటు నానబెట్టుకుందామండి మూత పెట్టేసి. మీరు మెజర్మెంట్ అనేది ఏదో ఒక కప్పు కానీ గిన్నె కానీ ఏదైనా పెట్టుకోండి, దాంతో అన్నీ మెజర్మెంట్ చేసుకోండి, కరెక్ట్గా వస్తుందన్నమాట. గంట తర్వాత చూద్దాము, పప్పులన్నీ చక్కగా నానిపోయినాయండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని దీనికి ఒక చిన్న మసాలా రెడీ చేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ వచ్చి సోంపు, ఒక పదిహేను నుంచి ఇరవై దాకా పెప్పర్ అండి, మిరియాలు. వీటిని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని తీసుకొచ్చుకుందాము. మరీ మెత్తగా పౌడర్లా కాకుండా చూడండి ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని మిక్సీ జార్ తీసుకుందామండి. దాంట్లో పప్పులు వేసేసుకుందాము. దీన్ని రెండు బ్యాచ్లుగా గ్రైండ్ చేసుకుందామండి. ఫస్ట్ ఒక ముప్పా వచ్చేసి ముందు గ్రైండ్ చేసుకుందాము. దీంట్లో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్లు వేసుకోవాలండి, ఇంకెక్కువగా నీళ్లు వేసుకోవద్దు. పిండి మనకి గట్టిగానే ఉండాలి. చూడండి, దీన్ని ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని తీసుకొచ్చుకుందాము. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందామండి. ఇప్పుడు ఒక పావు సెకండ్ బ్యాచ్గా మనం పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లో నీళ్ళు అసలు ఏమీ యాడ్ చేయకుండా పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుందామండి. కొంచెం బరకగా దాన్ని కూడా తీసుకుని దీంతో పాటు వేసేసుకుందాము. అప్పుడే మనకి టెక్స్చర్ అనేది కరెక్ట్గా వస్తుంది. విస్కర్ పెట్టేసి దీన్ని ఒక నిమిషం పాటు ఫాస్ట్ బీట్ చేసినట్టుగా చేసుకుందామండి. మనకి పిండి అనేది లైట్ అవుతుంది, మంచి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇంకా దీనిలో మనం సోడా ఉప్పు కానీ ఏమి వేసుకోమండి.
మీరు చూసారంటే ఇక్కడ తెలుస్తుంది కదా, ముందుకి ఇప్పటికి పిండి లైట్ అయిందనమాట, కలర్ కూడా మారుతుంది. ఇప్పుడు దీన్ని ఇలా పక్కన పెట్టేసి దీంట్లో మసాలా వేసుకుందామండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. తర్వాత రెండు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నామండి, వాటిని వేసేసుకుందాం. కొంచెం కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం ఇంగువ. ఇంగువ స్కిప్ చేసుకోవద్దండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక పావు tea spoon red chilli flakes వేసేసి మొత్తం మంచిగా కలిపేసుకుందామండి పిండంతాను. పిండి వచ్చేసి మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఆ ప పునుగులు వేసుకున్నప్పుడు టెక్స్చర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకుందామండి, అంతే, ఇంకంతకంటే ఎక్కువగా వేసుకోవద్దు. మంచి క్రిస్పీగా వస్తుందండి బియ్యం పిండి వేసుకోవటం వల్ల. సాయంత్రం పూట ఏదైనా తినాలనిపించినప్పుడు వేడి వేడిగా ఇలా ట్రై చేసి చూడండి. ఒక మంచి healthy Recipe అనమాట. పిల్లలకి కూడా స్నాక్ బాక్స్లో పెట్టి చేయొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆరిపోయిన తర్వాత కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, కన్సిస్టెన్సీ మనకి ఇలానే ఉండాలి. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. పట్టినన్ని వేసుకుని స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అప్పుడే మనకి చక్కగా మంచిగా లోపల దాకా వేగుతుందండి, పచ్చిదనం లేకుండా. కొంచెం పెద్ద సైజులోనే వేసుకుందాము. కలుపుకుంటా వేయించుకుందామండి. అప్పుడే మనకి చక్కగా అన్ని పక్కల ఈవెన్గా ఫ్రై అవుతుంది. లేదంటే ఒక పక్క మనకి కలర్ మారిపోతుందండి, ఒక పక్క పచ్చి పచ్చిగానే ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒక మంచి healthy snack recipe evening tea టైంలో తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి.
అంతేనండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి. చూసారు కదా, మంచి క్రిస్పీగా అనమాట, పైన లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకొకటి కూడా వేసి చూపెడతానండి. ఇది వచ్చేసి ఒక కప్పు పెసరపప్పుకు గాను అరకప్పు పచ్చిశనగపప్పు, పావు కప్పు వచ్చేసి మినపగుళ్ళు తీసుకున్నామండి. దీన్ని మంచిగా కడిగేసేసుకుని ఒక గంట పాటు నానబెట్టుకున్నాము. తర్వాత దీనికి ఒక చిన్న మసాలా రెడీ చేసుకున్నాము. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ వచ్చి సోంపు, ఒక పదిహేను నుంచి ఇరవై వరకు వచ్చేసి మిరియాలు వేసుకున్నామండి. వేసేసి దాన్ని ఒక పౌడర్ లాగా రెడీ చేసుకున్నాము కొంచెం బరకగా. తర్వాత పప్పు మిక్సీకి వేసేసి రెండుగా బ్యాచెస్గా మనం దాన్ని డివైడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. ఫస్ట్ దాంట్లో వచ్చేసి కొంచెం రెండు మూడు స్పూన్లు నీళ్ళు వేసుకుని గ్రైండ్ చేసుకుందాము. సెకండ్ బ్యాచ్లో వచ్చి నీళ్ళు ఏమి వేయకుండా పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుందామండి. అప్పుడే మనకి టెక్స్చర్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. పిండి మనకి అస్సలు జారు కాకూడదండి, గట్టిగానే ఉండాలి. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా చక్కగా టేస్ట్ అయితే చాలా బాగుందండి, లోపల సాఫ్ట్గా. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా, మంచి క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.